మిథున వాళ్ళ అమ్మ నాన్న ఏమో వాళ్ళ ఇంటికైతే అత్తరింటికైతే వచ్చారనమాట. మిథున మిథున అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న పిలుస్తూ ఉన్నాడు అనమాట. లోపల ఎక్కడ ఉందా అని చెప్పేసి అయితే అక్కడ తన చేతిలో ఒక పేపర్ అయితే ఉందన్నమాట. అమ్మ అనుకుంటూ మిథున ఏమో వాళ్ళ అమ్మ హత్తుకుందనమాట. అప్పట్లోగా అక్కడ ఉన్న దేవా ఏమో సైడ్ నుంచి ఏంటి వీళ్ళు వచ్చారని చెప్పేసి అయితే వెనక నుంచి చూస్తూ ఉన్నాడు అనమాట. రానన్న ఏంటి ఎలా ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ సంభాషణ జరుగుతూ ఉంటుందన్నమాట. పక్క నుంచి దేవా ఏమో చూస్తూ ఉన్నాడనమాట. నీకు గుడ్ న్యూస్ అమ్మా, ఇప్పుడు నువ్వు తొందరగా బయలుదేరి నాతో పాటు వచ్చేయాలి అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. నీకు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ యూనివర్సిటీలో నీకు సీట్ వచ్చిందమ్మా అని చెప్పేసి నువ్వు ఇప్పుడు ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట వాళ్ళ నాన్న. అవునా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా ఫేస్ అయితే ఎక్స్ప్రెషన్ ఇస్తుందన్నమాట. మిథున ఏమో ఆ పేపర్స్ చూసి చాలా ఆనందంతో ఉండిపోతుందన్నమాట. వెనకనేమో దేవా ఏమో చూస్తూ ఉన్నాడు, అమ్మయ్య దీనికి వచ్చేసిందా అని చెప్పేసి అయితే అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా పోపో అని చెప్పేసి అయితే చేత్తో బాగా చెప్తున్నాడు. If you like this video please like share.